మీరు డైట్ పాటిస్తున్నారా? అయితే ఎందుకు ఆలస్యం? ఇప్పుడు మన మాచర్లలో రెయిన్బో బైట్స్ను సంప్రదించండి. మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్. నెలకు కేవలం 999 రూపాయలు మాత్రమే. అంటే రోజుకి 35 రూపాయలు. మరి ఎందుకు ఆలస్యం? ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్కు వెళ్దాం పదండి. మా address ring road centre, Mandadi road, Macherla. సంప్రదించవలసిన phone number 9398260155.
Welcome to PVR news. Palnadu జిల్లా సత్తెనపల్లిలో పీడీఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థి లక్ష్మణరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల తరపున సమస్యలు పరిష్కరించడానికే పోరాటాలు చేశామన్నారు. జిల్లాలో అనేక సమస్యల మీద అవగాహన ఉందన్నారు. శాసన మండలిలో వరికపూడిశాల ప్రాజెక్ట్ గురించి ప్రస్తావించడం కూడా జరిగిందన్నారు. పీడీఎఫ్ తరపున పోటీ చేస్తున్న తనను గెలిపించాలని లక్ష్మణరావు కోరారు.
పరిశీలించవచ్చు. లాస్ట్ గవర్నమెంట్లో డిఎస్సి 6100 పోస్టులతో వచ్చిందన్న మేమే కారణం. లాస్ట్ గవర్నమెంట్లో వచ్చింది, అది రద్దయింది. అట్లాగే దాని జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఎంతో ఉద్యమాలు చేసి లాస్ట్ గవర్నమెంట్లో గ్రూప్ 2 నోటిఫికేషన్ వచ్చింది. దాని పరీక్ష ఇప్పుడు జరగబోతుంది 23. గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చింది. అవి వచ్చినాయి అంటే మేము చేసినటువంటి కృషే కారణం. డివైఈఓ నోటిఫికేషన్ వచ్చింది, 6100 పోస్టులతో కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చింది. ఆ రోజు ఎన్నో ఘర్షణ పడ్డాం మేము, అరెస్టులు అయ్యి అన్నీ చేయబట్టి ఆ నోటిఫికేషన్ వచ్చింది. వీళ్ళు తెలిసి తెలియకుండా అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు లేకపోతే ఇంకొకళ్ళు వాళ్ళు ఇష్టమైన మాట్లాడితే వారిని రుజువు చేస్తాను, సాక్ష్యాలు ఉన్నాయి మా దగ్గర, హౌస్లో నేను మాట్లాడిన రికార్డులు అన్నీ ఉన్నాయి, వాళ్ళు కావాలంటే రావచ్చు.
సార్, మీ గెలుపు కోసం ప్రణాళిక ఏం చేస్తారు?
సరే సార్, గత
ప్రణాళిక.
ప్రభుత్వంలో యూపీ స్కూల్ అదే మామూలు 1 నుంచి 5 ఉన్న మామూలు యూపీ స్కూళ్ళు కొన్ని ఎత్తేస్తున్నారు కదా, అప్పుడు మీరు ప్రశ్నించారా సార్? అప్పుడు మీ వాయిస్ అనేది మీరు బయటకు వినపడలేదని అంటున్నారు కదా.
బయటికి వినపడటం అంటే మీలాంటి వాళ్ళకి మేము కనపడకపోవటం. వాస్తవంగా 3, 4, 5 తరగతులు మెర్జ్ చేసినప్పుడు మా పీడిఎఫ్ ఎమ్మెల్సీలో ఇచ్చాపురం నుంచి హిందూపూర్ దాకా బడి కోసం బస్సు యాత్రను యాత్ర చేసింది. అది చేయటం వలన కొన్ని వేల స్కూల్స్ మెర్జ్ కాకుండా నిలిచిపోయింది. జీవో నెంబర్ 117 అని గత ప్రభుత్వం ఇచ్చింది. ఆ జీవోకు వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాలు చేసాం, పోరాటాలు చేసాం. సిపిఎస్ రద్దు కోసం అనేక ఉద్యమాలు చేసాం. కనీసం ఆ గత 5 ఏళ్లలో 5 సార్లు అరెస్ట్ అయ్యారు. అందులో 2 సార్లు అరెస్ట్ అయింది సిపిఎస్ కోసం, సిపిఎస్ రద్దు కోసం. మా పోరాటాలు, ఉద్యమాలు అన్ని ఇష్యూస్ కంటిన్యూ చేసి వాళ్ళు అధికారంలోకి కాబట్టి వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు వాళ్ళు ప్రతిపక్షంగా వాళ్ళు ఏం చేయాలి, వాడి ఉద్యమాన్ని చెప్పమని ఒక అరెస్ట్ అని చెప్పని. నేను 5 సార్లు అరెస్ట్ అయ్యాను. అరెస్ట్ అయిన ఎవిడెన్స్లు అన్నీ పోలీస్ స్టేషన్లో ఉన్నాయి. సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్ ఉన్నాయి, సింగ్నగర్ పోలీస్ స్టేషన్ నేను అరెస్ట్ అయ్యింది. వీడియో ఎవరైనా సరే ఈరోజు మాట్లాడేవాడు, ఆ వీడియోలు పెట్టేవాడు. ఇప్పుడు ఆ వీడియోలో ఒక ఆయన పెట్టాడు, వినుకొండ ఎమ్మెల్యే. ఏనాడైనా ఆయన వరికపూడి శాల గురించి ఒక మాట మాట్లాడాను, నేను ఛాలెంజ్ చేస్తాను. బొల్లాపల్లి మండలంలో నీళ్లు రావట్లా, 15 ఏళ్ల నుంచి ఆయన ఎమ్మెల్యే. ఏం చేశాడు ఆయన? ఊరికే ఇప్పుడు వీడియోలు పెట్టడం కాదు కదా. నేనేంటో ఆయనకి తెలుసు. ఆయన కాన్స్టిట్యున్సీలో శావల్యాపురం హై స్కూల్ గోడ నిర్మాణానికి నేను 10 లక్షలు శాంక్షన్ చేయించాను. ఆ ఊరు వాళ్ళు ఎవరిని అడిగినా ప్రశ్న చెప్తారు. ఊరికే ఎక్కువ మాట్లాడితే నేను నోరు తెరిస్తే మా నిజాయితీ ముందు ఆగలేదు. అనవసరమైన కాంట్రవర్సీ
మీరు నా పిల్ల ప్రెస్ మీట్ కదా సార్, ప్రెస్ మీట్లో కూడా వెనకబడిన అభివృద్ధి చేస్తాను, వరికపూడిశెల గురించి పోరాలను అన్నారు.
వరికపూడి మీద మా ఎఫర్ట్, నేను ఆ సమస్యను సజీవంగా ఉంచుతున్నాను. జరిగింది నేను చేస్తానే ఉంటాను. నేను ఎమ్మెల్సీ చేస్తా, అవపైన చేస్తాను, అధికారికంగా చేస్తాను, లేదా ఉద్యమ నాయకుడిగా మారుతాను వరికపూడి శాలకు సంబంధించి. అట్లానే పల్నాడులో ప్రత్యేకంగా విద్యారంగానికి సంబంధించి ఒక పీజీ సెంటర్ పెట్టాలి. నేను నాగార్జున యూనివర్సిటీలో తీర్మానం చేయించాను. తీర్మానం యూనివర్సిటీలో ఉంది, మీరు కావాలంటే చూడండి. ఆ పీజీ సెంటరే భవిష్యత్తులో పల్నాడు యూనివర్సిటీ కింద కన్వర్ట్ అవుతుంది. ఎప్పుడైనా సరే ఇప్పుడు మన నాగార్జున యూనివర్సిటీ ఉంది, మీకు 50 ఏళ్ల క్రితం నాగార్జున యూనివర్సిటీ నల్లపాడులో పీజీ సెంటర్ పెట్టారు. ఆ పీజీ సెంటర్ ఇప్పుడు నాగార్జున. ఇప్పుడు ఎప్పటికైనా పల్నాడు జిల్లాకు ఒక యూనివర్సిటీ కావాలి కదా, కావాలంటే పీజీ సెంటర్ పెట్టాలి. ఏ ఎమ్మెల్యే అయినా డిమాండ్ చేశాడా? నేను చేశాను, తీర్మానం చేయించాను. అందుకని ఇప్పటికే వీడియోలు పెట్టడం కాదు, వాళ్ళు ఏం చేశారో చెప్పాలి. నేను చేశాను, నాకు హక్కు ఉంది, ఆ దమ్ము ఉంది, చేసిన రికార్డులు.
అంటే రేపు ఎన్నికల్లో మీ ఉద్యమాలు పనిచేస్తాయి అనుకుంటున్నారా? అధికార కానీ అంటే అధికారం అనుకుంటున్నారా?
చరిత్రాధ్యాపకుడిగా, రాజనీతి అధ్యాపకుడు, ప్రజలు నమ్మే వాళ్ళు నేను. వాళ్ళు ఎన్నో చేయొచ్చు, వాళ్ళు అధికారం అప్పటికి కూడా చివరికి ప్రజలు నాయన నిలబడనేది నాకు
ఎందుకు వాళ్ళని ఎన్నికల్లో ప్రభావం పనిచేసి అంటే మీరు చేసిన ఉద్యమం పనికొస్తాయి ఈ టైంలో?
ఖచ్చితంగా పనికి వస్తుంది. లేకపోతే మామూలుగా అయితే నేను ఏ రాజకీయ పార్టీ తరఫున పోటీ చేయను. దాని గురించి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు కదా. మరి భయపడి వీడియోలు వీడియోలు ఏం పెడుతున్నారని నాకు భయపడుతున్నారు కదా.
సాధారణ ఎన్నికల్లాగా ఉన్నాయి సార్ ఇప్పుడు. వాళ్ళు ఎమ్మెల్యేలు వీళ్ళు.
ప్రచారంలో మీరు వెనకబడ్డారని ప్రచారంలో మీరు వెనకబడ్డారట కదా,
సార్ ప్రణాళిక.
అంటే ఎవరు చెప్పారు
ప్రతిపక్ష మాధ్యమాలు అనుకుంటున్నారు సార్.
అనుకోండి, వాళ్ళు అదే చెప్పుకోండి, మంచిదే కదా.
అంటే మీరేమైనా మీరు గెలుస్తారని ఏం వెనకబడినారని చెప్తున్నారు, మీరు గెలుస్తారు.
వాళ్ళు చెప్పుకో, వాళ్ళు ఇంకేం చెప్పుకుంటారు మరి వెనకబడి ఉంటే వాళ్ళకి అంత భయం ఎందుకు అంటున్నాను, మరి
ప్రత్యర్థి చెబుతారు కదా.
మంచిదే కనుక.
భయపడుతున్నారు.
మాచర్ల పురపాలక సంఘంలో 2025-26కు సంబంధించి ట్రేడ్ లైసెన్సులకు 4,450 మంది వ్యాపారస్తులు లైసెన్సులు తీసుకున్నారు గతంలో. 25-26 సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది. ఇప్పటికీ మనకి 200 మందే రెన్యువల్ చేసుకుని ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు. అందరూ కూడా ఈ నెల 28వ తారీఖు లోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మార్చి 1వ తారీఖు నుంచి 50% పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ నెలాఖరులోపు అందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కొత్త వారు కూడా రెన్యువల్ షాపులు కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా లైసెన్స్ ఫీజులు తీసుకొని నగరపాలక సంస్థ పురపాలక సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను.
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist. Palnadu క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్ లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనాలు.
కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.